పోలీస్ స్టేషన్ పరిధిలో భయంకరమైనటువంటి దుర్మార్గులైన దొంగల ముఠ పడి దోసుకొని వెళ్ళేవారు ఊర్లు ఊర్లే. వాళ్ళు ఎలా వస్తారంటే గాడిదల మీద వస్తారు, ఊర్లోనికి ప్రవేశిస్తారు, ఊర్లో ఉన్నటువంటి వారందరినీ కన్ను మలిపించి ఊరినే దోసుకొని వెళ్ళిపోతున్నారు ఆ కరుడు కట్టిన దొంగలు. దానికి ప్రభుత్వం వారు ఎన్నో తిప్పలు పడుతున్నారు, వారు దొరకటల్లా. అప్పుడు సీసీ కెమెరాలు లేవు కదా, అర్థమవుతుందా? ఈ గ్రామంలో కాదు ఆ గ్రామం, ఆ గ్రామం, ఈ గ్రామంలో కాపలం ఉంటే ఆ గ్రామంలో లేచిపోయింది, ఆ గ్రామంలో కాపలం ఉంటే ఈ గ్రామంలో లేచిపోయింది. పొద్దున్నే వచ్చి చూస్తే ఊరంతా దోసుకోబడింది, అక్కడ మాత్రం నాలుగు గాడిదలు మేస్తూ ఉంటాయి, నాలుగైదు గాడిదలు. వీళ్ళు ఎలా వస్తారంటే ఒకటి మాత్రం తెలుసు, ఖచ్చితంగా గాడిదల మీదే వస్తారు అని. ఆ గాడిదలు ఆ ఊర్లోనే ఉంటాయి. ఒక సిఐ మారాడు, ఇంకో రెండో సిఐ మారాడు, ఎవరల్లా కావట్లేదు. సరే, క్రొత్తగా ఒక సిఐ గారిని ఆ ఊరు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోకి పంపించారు. ఈ దొంగలను పట్టుకోవయ్యా, నీకేమైనా చేతనైతే అని. వచ్చాడు, అన్ని గ్రామాలు దర్శించాడు. ఎలా జరిగింది ఏంటి అంటే, అయ్యా ఎవరు వస్తారో తెలీదు, దుర్మార్గులయ్యా, వారి ముఖాలు కనిపించవు, అవసరం అడ్డం వస్తే చంపేస్తారు. కానీ పొద్దున్నే ఒకటి మాత్రం మాకు తెలిసింది, వాళ్ళు ఈ ఊరికి ఎలా వచ్చారు అంటే, అప్పట్లో బస్సులు లారీలు కూడా పెద్దగా ఉండవు కదా, గాడిదల మీద వచ్చి వెళ్తారయ్యా, గాడిదలు మాత్రం ఇక్కడే మేస్తూ ఉంటాయి అని చెప్పేవాడు. అనుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక మాట చెప్పాడు, రై ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈసారి దొంగలు పడితే గాడిదలను అరెస్ట్ చేయండి అన్నాడు.